అందరికీ జై శ్రీమన్నారాయణ అండి. అందరూ కూడా దీపావళి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి సంశయం ఏర్పడుతూ ఫోన్లు చేస్తున్నారు. ఈ దీపావళి పండుగ, దీపావళి మరియు లక్ష్మీ పూజలు ఇరవై తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు చేసుకోవాలి. చతుర్దశి మధ్యాహ్నం వరకు ఉండి వెళ్ళిపోతున్నది. కానీ క్యాలెండర్లలో అందరూ చూస్తూ ఉంటే మంగళవారం అని చెప్పి ఉంది, అమావాస్య మంగళవారం అని చెప్పి అని అనుకుంటున్నారు. కానీ చతుర్దశి తిథి మధ్యాహ్నం వెళ్ళిపోతుంది. కావున సోమవారం సాయంకాలం లక్ష్మీదేవి పూజలు చేసే సమయానికి అమావాస్య వస్తుంది. కావున అందరూ కూడా సోమవారము లక్ష్మీదేవి పూజలు చేసుకోవాలి. కావున ఇది అందరూ కూడా గమనించి రేపు సోమవారము అనగా రేపు సోమవారం నాడు అందరూ కూడా లక్ష్మీదేవి పూజలు చేసుకోగలరు. అలాగే కేదారేశ్వర నోములు ఎప్పుడు చేసుకోవాలి? ఈ కేదారేశ్వర నోములు పడిపోయినటువంటి వారికి ఇప్పుడు చేసుకోనడానికి లేదండి, స్వాతి నక్షత్రము కాబట్టి. కావున ఇప్పుడు కాకుండా ఈ పడిపోయినటువంటి కేదారేశ్వర నోములో ఉన్నటువంటి వారు కార్తీక మాసం నుంచి కార్తీక పౌర్ణమి వరకు, ఈ కార్తీక మాసం ఈ ఈ మంగళవారం కాకుండా మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కానీ పెట్టుకోవచ్చు. కార్తీక పౌర్ణమికి కూడా పడిపోయినటువంటి నోములు చేసుకోవచ్చును. ఈ రెగ్యులర్గా చేసేటువంటి వారు కేదారేశ్వర నోములు మంగళవారం నాడు చేసుకోవాలి. కావున ఇదందరూ కూడా గమనించుకొని సోమవారం నాడు లక్ష్మీదేవి పూజలు సాయంకాలము, మంగళవారం నాడు కేదార నోములు, పడిపోయినటువంటి వారు కార్తీక పౌర్ణమి నాడు చేసుకోవడం ఉత్తమము. కావున ఇదందరూ కూడా గమనించుకొని ఈ లక్ష్మీదేవి దీపావళి మీ ఇంట్లో దివ్యకాంతులు వెలగాలని చెప్పి కోరుకుంటూ, లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.